సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ saibaba ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డా, ఏడుస్తూ నన్ను కలవరిస్తున్నావా? నీకు తెలియని రహస్యం ఇదే, వెంటనే వినమ్మా. నీ జీవితంలో నీ జాతక చక్రం అనేది గొప్పగా మారిపోతుంది అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు మనకి తెలియజేస్తున్నారు. ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితానికి తప్పకుండా ఉపయోగపడేటట్లుగానే ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అయితే ఇప్పుడు బాబాగారు మనకి ఏ సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగా వస్తూనే ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారీ నీ మనసు ఎంతో వేదనతో చాలా బాధిస్తుంది, రోదిస్తుంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా ఈ కష్టాన్ని నేను పడలేకపోతున్నానయ్యా, మోయలేనంత బరువు నా నెత్తిన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు బాబా, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు బాబా అని చెప్పి నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తున్నావు. అవును కదా బిడ్డా, నీ ఏడుపు చూడాలి అని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రి అయినా కాని తన బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే కదమ్మా కోరుకునేది. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. నీ కష్టాల గురించి నువ్వు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. నీ యొక్క ఆనందాన్ని చూసిన నేను నీ యొక్క కష్టాన్ని చూడలేనా, చూడను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? అయితే నువ్వు పొరపాటు పడుతున్నట్లే బిడ్డ. ఒక చెట్టుకి పువ్వులు రావాలి అంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చి తరువాత అందమైన పూలనే వస్తాయి. అదే విధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయమనేది జరుగుతూ ఉంది. అంటే దాని అర్థం నీకు సుఖాలు అనేవి రాబోతున్నాయి అనేదానికే ఈ కష్టాలు అనే సంకేతం బిడ్డ. కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా, ఏడవకుండా ఎలా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు బిడ్డ. ఏదైనా సరే నీ యొక్క బరువు, భారం, బాధ్యత అనేది నా మీద వేయి. నువ్వు నాకు ఏడుస్తూ చెప్పాల్సిన అవసరం లేదు తల్లి. నువ్వు నాకు ప్రార్థించే సమయం ఏదైతే ఉంటుందో, నువ్వు నా గుడికి వచ్చి నీ యొక్క కష్టాలు చెప్పుకునే సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలోనైనా కానీ నువ్వు ఆనందంగా ఉండాలి. గుడికి ఎందుకు వస్తావు బిడ్డా? మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా తల్లి? ఒక విషయానికి ఆలోచించు, నా దగ్గరికి వచ్చినప్పుడైనా కానీ అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా తల్లి?
నా దగ్గరికి వచ్చినప్పుడైనా కానీ నువ్వు సంతోషంగా గడపమ్మా. నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవమ్మా. నీకు తప్పకుండా మంచి జరిగే రోజులు నేను ప్రసాదిస్తాను. నీ జీవితంలో చూడాల్సిన అవన్నీ చూసావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలన్నిటినీ అనుభవించావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవ్వరికి నీ విలువ తెలియకుండానే పోయింది. ఎంతో మందిని ప్రేమ చూపించి దగ్గరకు తీసుకుని ముద్దలు కలిపి అన్నం పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవ్వరికీ కూడా విశ్వాసం అనేది లేదు. కానీ నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా బాధపడతారు. నువ్వు తెలుసుకోవాల్సిన సంగతి ఒకటి ఉంది, శ్రద్ధగా విను. మూర్ఖులతోటి ఎక్కువగా వాదించకమ్మా. ఎందుకంటే వాళ్లతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకాస్త బాధకి గురి అవుతుంది. నేను నీకు ఎప్పుడు చెప్పే విధంగా నీ యొక్క జీవితంలో ఏదైతే నీ చేతిలోకి లేదు, ఏదైతే నీ చేతిలోకి రాదు, ఏదైతే నీ కంట్రోల్లో ఉండదు, అది వస్తువైనా కానీ, పనైనా కానీ, లేకపోతే ఏదైనా రిలేషన్షిప్ అంటే సంబంధమైన కానీ, అది పూర్తిగా వాళ్ల ఇష్టానికే వదిలేసేయి. ఎందుకంటే నువ్వు ఎంత దాన్ని నీ జోన్లోకి లాక్కోవాలని చూసినా అది నీది కాదు అన్నప్పుడు నీ దగ్గరికి ఎప్పటికీ రాదు అని గుర్తుంచుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో, నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టే వారు నీకు ఇచ్చే విలువ ఎంతవరకు అని చెప్పి తెలుసుకుని కనుక నువ్వు అలాగే ఉంటే నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి సగం తీరిపోయినట్లే అని గుర్తుంచుకో. బిడ్డా, మనసుని బాధ పెట్టుకుని ఈ అందమైన చిన్న జీవితంలో ఎప్పుడు ఏడుస్తూనే గడుపుతూ ఉంటే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి? బిడ్డా, నువ్వు దేని గురించి అయితే నన్ను ఎక్కువగా అడుగుతున్నావో అది జరగదు అని భయపడవద్దు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు చేయాల్సిందల్లా ఏంటి అంటే కనుక నువ్వు ఎక్కువ బాధపడకు తల్లి. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నా మనసు బాధపడుతుందమ్మా. బిడ్డా, నీ యొక్క సంతోషం కోసం నేను ఎంత ఆరాటపడుతున్నానో, ఎంత తపన పడుతున్నానో, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎన్ని చెప్తున్నాను, ఇన్ని చెప్పినా కూడా ఏది నీ చెవికి వినపడటం లేదా? ఏదైనా కానీ నీ చెవిన పడితే నువ్వు మరి ఆనందంగా ఉండాలి కదా అమ్మా. కానీ నీ కంట్లో కన్నీరు ఆనందంతో రావడం లేదు, బాధతోనే వస్తున్నాయి. నీ జీవితంలో సంతోషం సమయం అనేది ఆరంభానికి గుర్తు, ఈ కష్ట సమయం అని గుర్తుంచుకుని ఈ క్షణం నువ్వు ఎలా ఆనందంగా ఉండగలవో, ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉండడం కోసం ఏం చేసుకోగలవో అది చేసుకొని ఆనందించి, ప్రతి క్షణం నీ జీవితంలో చాలా విలువైనది కాబట్టి ఎంతో మధురంగా ఆనందంగా ఆ క్షణాన్ని అనుభవిస్తే అసలు నీకు ఎటువంటి దుఃఖం అనేది ఉండదమ్మా. బిడ్డ, ఈ క్షణం నుంచి నేను చెబుతున్న మాటలు గుర్తుంచుకో. ఎప్పుడూ ఏడవద్దు, ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మవద్దు, నీ కష్టాన్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టవద్దు. నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం తప్పితే నీ ఆలోచన మరి ఏ ఇతర చెడ్డ ఆలోచనలనేవి నీ మనసులోకి రానివ్వద్దు.
చెడ్డ ఆలోచనలు అంటే ఎదుటివారి కోసం ఎక్కువగా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు. నీ జీవితంలో నీకు ఏదైతే ముఖ్యం అనుకుంటున్నావో దాని మీదే పూర్తి శ్రద్ధను పెట్టి దానికోసమే కష్టం ఎక్కువగా పడి అది సాధించేంతవరకు నీ తెలివితేటలు ఎలా వాడుకుంటావో అలా వాడుకో. నువ్వు కష్టపడింది ఏదైనా కానీ అది పూర్తిగా నీదే, నీకే దక్కుతుంది అని నువ్వు గుర్తుంచుకో. నీవు ఎప్పుడు ఎక్కడ తప్పు చేయకు. ఎప్పుడైనా నీ తప్పు లేకుండా ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వారిని కూడా నువ్వు మాటలతో నిలదీసే ప్రయత్నం చేయి. ఎందుకు పనికిరాని వాడిలాగా ఏదో ఆలోచిస్తూ ఏదో సర్వం కోల్పోయినట్లుగా ఒకే చోట కూర్చోవద్దు. నువ్వు ఏం చేయగలవు దానిపై నీ దృష్టిని పెట్టి నీ శక్తి సామర్థ్యాలన్నీ దానికోసం ఉపయోగించి నీ తెలివితేటలను ఆయుధంగా మార్చుకుని ఆ పని మీద నువ్వు కనుక శ్రద్ధ పెట్టినట్లయితే నువ్వు తప్పక జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం వైపు గనక నువ్వు అడుగు పెడితే అందులో విజయం అనేది నీకు దక్కే తీరుతుంది. ఇది నా గురుభిక్ష అనుకో. ఎందుకంటే బిడ్డా, నా ఆశీర్వాదం నీపై ఉన్నప్పుడు ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు ఆనందంగా ఉండు. ఆనందంగా ఉంటేనే ఆనందం నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏడుస్తూ ఉన్నావంటే ఆ దుఃఖం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది నిన్ను వెతుక్కుంటూ రావాలో ఇకపై నువ్వే ఆలోచించుకొమ్మా. అర్థం చేసుకుంటావని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి అందించారండి. ఈ సందేశం ఎందుకు ఇలా అందించారో అనేది మీ అందరికీ తెలుసు. మీ అందరికీ ఈ సందేశం నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబా గారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. జై sairam.